హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి ఆర్య దగ్గర అను దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. ఆ తర్వాత జెండే కాళ్ళకి దండం పెట్టుకుంటే జెండే కూడా ఆశీర్వదిస్తాడు. ఆ తర్వాత యాదగిరి యాదగిరి కాళ్ళకి కూడా దండం పెట్టుకుంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. జెండే కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. అక్కినేని తీసుకెళ్ళి అలా రాకేష్ పక్కన కూర్చోబెడతారు. రాకేష్ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కినేని అలా చూస్తూ తన చేయితో తన భుజంతో అక్కినేని టచ్ చేస్తూ అక్కడ పూజ చేస్తూ ఉంటాడు. అక్కి బాధగా అలా కూర్చొని ఉంటుంది. అభయ్కి ఈ అలా సంతోషంగా ఉంటుంది తన ఫ్రెండ్తో నిశ్చితార్థం కదా వాళ్ళ చెల్లికి అనేసి. ఇక అను అలాగే ఆర్య జెండే అందరూ కూడా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు. ఇక వెంటనే ఆర్య అలా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటే జెండే ఏం చేయాలో తెలియక ఆర్య వైపే చూస్తూ ఏదైనా చేస్తాడేమో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక వెంటనే ట్యాంకర్ అదే ఇంటి ఓనర్ ఇలా అంటూ ఉంటాడు, ఇంకా ఎంతసేపు అయ్యా ఇలాగే పూజ చేస్తూ టైం వేస్ట్ చేయకు, తొందరగా పెళ్ళి స్టార్ట్ చెయ్యు, అంతా అయిపోతుంది అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, ఆ అవుతుంది, సమయం ఉంది కదా అని పూజారి అంటాడు. ఇంకా సమయం అయిపోయిందిలే, తొందరగా ఉంగరాలు మార్పించేసేయ్, నిశ్చితార్థం జరిపించేసేయ్ అని అంటే సరే అలాగే చేస్తాను అనేసి బాబు ఉంగరాలు తీసుకోండి అని అంటే ఇక రాకేష్ నవ్వుతూ అక్కి వైపు చూస్తూ ఇంకా ఉంగరం పట్టుకొని అక్కినే చూస్తూ ఉంటాడు. అక్కి అలాగే రాకేష్ వైపు చూస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ అక్కి ఏడుస్తూ బాధగా చిరాకు పడుతూ ఉంటుంది రాకేష్ని చూస్తూ. రాకేష్ మాత్రం నిశ్చితార్థం అయిపోతే చాలు అన్నట్టుగా హ్యాపీగా చూస్తూ ఉంటాడు. అలా ఉంగరాలు మార్చుకోవాలా అన్నట్టుగా అక్కి బాధగా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. రాకేష్ అక్కి చెయ్యికి ఉంగరం తొడగపోతూ ఉండగానే అబ్బా ఈ నిశ్చితార్థం ఎలాగైనా ఆగిపోతే బాగుండు అనేసి అను అలాగే జెండే వీళ్ళు బాధగా అనుకుంటూ ఉంటారు. ఇక శంకర్ నారాయణ ఆఫీస్ నుంచి పరిగెత్తుకుంటూ ఇంటి దగ్గరికి వచ్చేస్తాడు కదా. ఇంటి దగ్గర ఇంటి లోపలికి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేస్తాడు. అలా వచ్చేసి సార్ సార్ అని అంటూ ఫాస్ట్గా వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ అలా చూస్తూ ఏంటి ఏమైంది అని అంటూ అడిగితే అప్పుడే ఇలా చెప్తూ ఉంటారు, అది సార్ టెండర్ కోర్టు లీక్ అయింది సార్ అని అంటూ చెప్తారు. చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి టెండర్ కోర్టు లీక్ అయిందా, అలా ఎలా జరుగుతుంది అని అంటూ అభయ్ అందరూ అంటారు. అలా అంటే అవును సార్ సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసుకొచ్చాను అని అంటూ చెప్పగానే అవునా టెండర్ కోర్టు లీక్ అయిందా, అలా ఎలా జరుగుతుంది అని అంటూ ఉంటాడు. ఇక ఓనర్ గడికి సైగ చేసి రాకేష్ అలా చూస్తూ ఉంటే ఓనర్ అంటాడు, సరే అదేదో అయిందేదో అయిపోయింది, తర్వాత దాని సంగతి చూతురు కానీ ఇప్పుడైతే ఇక్కడ నిశ్చితార్థం జరిపించండి అని అంటూ ఉంటాడు. అలా అంటే ఇక ఒక నిమిషం అనేసి ఇది తప్పు ఎవరు చేశారో తెలిసేదాకా వదిలిపెట్టేదే లేదు, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని అంటూ ఆర్య అంటాడు. అలా అంటే అబ్బా శంకర్, నీకెప్పుడు మొండి మొండి పట్టుదల ఎక్కువయ్యా, ఇప్పుడు అవసరమా, తర్వాత చేతురు కానీ వాడు ఎవడు ఏంటో తెలుసుకొని శిక్షిద్దురు కానీ అని అంటూ చెప్తూ ఉంటే అవన్నీ కుదరవు, ఇప్పుడు తప్పు చేసిన వాడెవడో తేలిపోవాల్సిందే, సీసీటీవీ ఫుటేజ్ తీసుకొచ్చారు కదా శంకర్, ఇప్పుడు ఓపెన్ చేయండి, ఇలా ఇవ్వండి అని అనేసి అబ్బాయి ఒకసారి చూడు అని అంటే ఇంకా అప్పుడు లేదు లేదు ఇక్కడ నిశ్చితార్థానికి ముహూర్తం దాటిపోతుంది అంటే పంతులు గారు ముహూర్తానికి సమయం ఎంతసేపు ఉంది అని అంటూ ఆర్య అడిగితే అరగంట ఉంది, అరగంట లోపు చేయాలి అని అంటే సరే ఇంకా చాలా సమయం ఉంది ఆ లోపు చేసేద్దాం అని ఆర్య ఇంకా అబ్బాయికి అది ఇచ్చేసి ఓపెన్ చేయమని చెప్తే ఓపెన్ చేస్తే అందులో ఆఫీస్ రూమ్లోకి ఇంకా ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు లోపలికి వచ్చేస్తూ ఉండటం అది చూస్తారు. మళ్ళీ ఆ కార్డ్ తీసుకొని అలా లోపలికి వస్తూ ఉండగానే ఒక్కసారిగా అందరూ చూసి వాళ్ళు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళు టెండర్ లీక్ చేశారు అనేసి రాకేష్ కోపంగా పైకి లేచి, శంకర్ గారు ఏంటి ఇదంతా, మీ తమ్ముళ్ళు ఇలాంటి వాళ్ళని నేను అసలు అనుకోలేదు, మీరు మిమ్మల్ని రికమెండ్ చేసి జాబ్ పెట్టించినందుకు నాకు బాలే బుద్ధి చెప్పారు వాళ్ళు అని అంటూ రాకేష్ అంటూ ఉంటాడు. అప్పుడు అభయ్ ఇలా అంటాడు, అయినా అందరూ నీలాగా మంచి వాళ్ళు ఉంటారా రాకేష్, చాలా కష్టం, నువ్వంటే మంచివాడివి అని అంటూ ఉంటే ఇక అప్పుడు ఇంటి ఓనర్ ఇలా అంటాడు, సరే సరేలే ఆ శంకర్ తమ్ముళ్ళు చెడ్డవాళ్ళని మీరు కూడా ఇప్పుడు ఎంగేజ్మెంట్ లేట్ చేయకండి, ఈ నిశ్చితార్థం అయిపోయాక వాళ్ళ సంగతి చెప్తురు కానీ అంటే ఆర్య వెంటనే అంటాడు, ఒక్క నిమిషం, ఇప్పుడు నిశ్చితార్థం అయిపోయాక కాదు, ఇప్పుడే అటో ఇటో తేలిపోవాల్సిందే అని అంటే అయ్యా శంకర్ ఇప్పుడు ఎందుకులే, పోలీసులకు చెప్తే వాళ్ళే చూసుకుంటారు, వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళని పట్టుకుంటారు అంటే లేదు ఒక్క నిమిషం, ఇప్పుడే శిక్ష పడాల్సిందే, శిక్ష పడ్డాకనే మిగతా కార్యక్రమాలు అని ఆర్య అంటాడు. జెండేతో చెప్తాడు, జెండే సార్ వెళ్ళండి, వెళ్ళి వాళ్ళు ఎక్కడ ఉన్నా తీసుకురండి అని అంటాడు ఆర్య. అలా అనేసరికి శంకర్ ఒకసారి ఆలోచించు అంటే నేను అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను జెండే సార్, మీరు వెళ్ళండి అంటే వద్దు ఇప్పుడు వద్దు తర్వాత చూద్దాం అని అంటూ జెండే అంటే ఇంకా నేను చైర్మన్గా ఆర్డర్ వేస్తున్నాను, వెంటనే పట్టుకురండి వాడిని అని గట్టిగా అరుస్తాడు ఆర్య. అలా అరిచేసరికి సరే అని చెప్పేసి ఇక అక్కడి నుంచి ఇంకా జెండే వెళ్ళిపోతాడు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కూడా అట్లా బయట తిరుగుతూ ఉంటారు. అప్పుడే రాకేష్ జెండే ఓనర్ దగ్గర బయటికి వచ్చేసి ఓనర్తో ఇలా చెప్తాడు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో చూడు, వాళ్ళతో మాట్లాడి వెంటనే ఇక్కడ నుంచి పారిపోయేలా చెయ్యు అని అంటూ చెప్తాడు. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అలాగే చూస్తూ అవునా ఇప్పుడు పారిపోయేలా చేయాలా అని అంటే అవును, లేదంటే ఇక్కడికి వచ్చారు అంటే మొదటికే మోసం వస్తుంది అని రాకేష్ అంటే సరే అయితే అలాగే చేస్తాను అని ఇంటి ఓనర్ ఆర్య వాళ్ళ తమ్ముళ్ళకి ఫోన్ చేస్తాడు. చేస్తే ఇక చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఫోన్ చూసుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి ఓనర్ గారు అంటే ఏంటి చెప్పేది, నీకేం చెప్పటానికి ఫోన్ చేయలేదు, ఇక్కడ మీరు టెండర్ అది లీక్ చేశారని చెప్పి మొత్తం మీ అన్నయ్యకి తెలిసిపోయింది, ఇప్పుడే నీ జెండే సార్ని పంపించారు మిమ్మల్ని పట్టుకురమ్మని చెప్పి, మిమ్మల్ని వదిలిపెట్టేలా లేడు అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నిజంగానా మా దగ్గరికి మా అన్నయ్య వచ్చే పంపించేస్తున్నాడా అంటే అవును, ఇక్కడ నుంచి వెంటనే పారిపోండి, ఎక్కడికైనా వెళ్ళిపోండి అని ఇంటి ఓనర్తో ఇంటి ఓనర్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు మేము వెళ్ళిపోవాల్సిందేనా అంటే వెళ్ళిపోవాల్సిందే తప్పదు అని అంటూ చెప్తే సరే అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరు కూడా అక్కడ నుంచి పరిగెత్తుకొని ఇంకా రూమ్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఇంకా లగేజ్ అన్నీ సర్దుకొని ఫాస్ట్గా బ్యాగులు తీసుకొని బయటికి బయలుదేరి వచ్చేస్తూ ఉంటారు. రాకేష్ వచ్చి ఓనర్తో ఇలా అంటాడు, ఏంటి ఓనర్ గారు మాట్లాడారా, చెప్పారా, వాళ్ళు వెళ్ళిపోతున్నారా అంటే వెళ్ళిపోతున్నారు, ఇంకా వాళ్ళు దొరకనే దొరకరు పార్ట్నర్ అని అంటూ చెప్తాడు. ఇక అప్పుడే రాకేష్ ఆ మాటలు విని సీరియస్గా ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళ తమ్ముళ్ళని మొత్తం అందరినీ అవమానపరిచి ఏం చేస్తానో చూడు అని అనుకుంటాడు. కానీ నువ్వు పద, ఇప్పుడు ఈ నిశ్చితార్థం తొందరగా జరిగేలా చేయమని చెప్పు అని అంటే సరే నేను ఏదో రకంగా చేస్తాను పద పార్ట్నర్ అని లోపలికి వచ్చేస్తారు. అలా వచ్చేసరికి అందరూ అలా ఉంటారు కదా, అందరూ సీరియస్గా ఉండటంతో ఇక ఇంటి ఓనర్ వచ్చి అబ్బా శంకరు ఎంతసేపు అయ్యా వెయిట్ చేసేది, మీ తమ్ముళ్ళు రారులే కానీ ఈ నిశ్చితార్థం జరవనివ్వు అని చెప్తూ ఉంటే ఆర్య మాత్రం శిక్ష పడ్డాకనే ఏదైనా అని గట్టిగా అంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు లగేజ్ సర్దుకొని ఫా బ్యాగులు వేసుకుని బయటికి వచ్చేస్తారు ఫాస్ట్గా. అప్పుడే జెండే అక్కడికి వచ్చేస్తాడు. ఎదురుగా జెండేని చూసి షాక్ అయిపోతారు. ఇక జెండేని అలాగే చూస్తూ ఉంటే ఏంటి పారిపోతున్నారా అని అంటూ జెండే అంటాడు. మీకు ఇంత మంచి అవకాశం ఇస్తే మీరు ఇలాంటి పని చేస్తారా, మీ టెండర్ లీకేజ్ గురించి తెలిసే పారిపోతున్నారు కదా, పదండి అనేసి సీరియస్గా అంటాడు. అలా అంటే ఇంకా వాళ్ళు అలా సైలెంట్గా ఉండటంతో గట్టిగా చెప్తాడు పదండి అనేసి. ఇక అలా అనేసరికి సరే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి వాళ్ళిద్దరిని తీసుకొని వచ్చేస్తారు. గుమ్మం దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ వీళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళ తమ్ముళ్ళు దొరికేస్తారు అన్నట్టుగా ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని అలా చూస్తూ కోపంగా అందరూ చూస్తూ ఉంటారు, వీళ్ళే ఇలా చేస్తారు అని.
వాళ్ళని లోపలికి తీసుకొచ్చి ఆర్య ఏమో పైన కూర్చొని ఉంటాడు స్టెప్స్ దగ్గర. అందరూ అలా చూస్తూ ఉంటారు. వాళ్ళ తమ్ముళ్ళని తీసుకురాగానే రాకేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఓనర్తో వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పావు కదా అంటే నాతో అలాగే చెప్పారు, వాళ్ళు ఈ పాటికి వెళ్ళిపోయి ఉండొచ్చు అనుకున్నా కానీ మళ్ళీ తిరిగి వస్తానని అనుకోలేదు పార్ట్నర్ అని ఇంటి ఓనర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కనే ఉన్న ఆర్య వాళ్ళ తమ్ముళ్ళని చూస్తూ యాదగిరి ఇలా అంటాడు, మీ మీ అన్నయ్య తండ్రిలాగా మిమ్మల్ని ఎంత బాగా చూసుకున్నాడు, మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నాడు, ఆయనకి ఇచ్చే మర్యాద ఇదా అని అంటూ యాదగిరి తిడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా మళ్ళీ అనూద్ కూడా దగ్గరికి వచ్చి, మీరు అసలు మనుషులేనా, మిమ్మల్ని మీ అన్నయ్య ఎంత ప్రేమగా చూసుకున్నాడు, అయినా మీరు బయటకు వచ్చి ఇలాంటి నీచమైన పనులు కూడా చేస్తారని అస్సలు అనుకోలేదు. అయినా మీ అన్నయ్య మీకు ఏం ద్రోహం చేశాడు, మీ అన్నయ్యని కావాలని ఇలా ఇరికించడానికి మీరు ప్లాన్ చేస్తున్నారా, లేదా మీ అన్నయ్య మీద పగ పట్టారా, చిన్నప్పటి నుంచి పెంచినందుకు మీ అన్నయ్యకి మంచి గుణపాఠం నేర్పిస్తున్నారు అని చెప్తూ ఉంటే ఇక అప్పుడే అలా చూసి బాధపడుతూ ఇంకా ఆర్య మీరంతా మాట్లాడటం అయిపోయిందా అనేసి కిందకి స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటే అందరూ ఆర్య వైపే అలా చూస్తూ ఉంటే వాళ్ళ తమ్ముళ్ళు భయపడుతూ ఉంటే అప్పుడు రాకేష్ వాళ్ళు చూస్తూ ఉంటే ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళ దగ్గరికి వచ్చి ఆర్య ఇలా అంటాడు, ఏంట్రా మిమ్మల్ని నమ్మి ఉద్యోగం పెట్టిస్తే మీరు ఇలాంటి పని చేస్తారా, మీకు అసలు బుద్ధుందా అని అంటూ తిడుతూ ఉంటాడు.
అప్పుడే.
అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు భయపడుతూ చూస్తూ ఉంటే ఇక వెంటనే ఆర్య ఇలా అంటాడు, మిమ్మల్ని ఎందుకురా ఎందుకు ఇలా చేయిస్తారు మీరు అని అంటూ, ఎవరు మీతో చేయించారు చెప్పండి రా చెప్పండి అని ఇద్దరి కాలర్స్ పట్టుకుంటే ఆ ఓనర్ ఇలా అంటాడు, అబ్బా శంకర్ ఎవరు చేయించారు ఎవరు చేశారు అని చెప్పి ఈ గొడవంతా ఎందుకు, వాళ్ళని పోలీసులకి అప్పగించు అయిపోతుంది కదా, ఇప్పుడు ఈ గొడవంతా ఎందుకు, అయ్యే నిశ్చితార్థం కానివ్వు అని అంటే రాకేష్ కూడా అవును వాళ్ళని పోలీసులకి పంపించేసే పోలీసులని అరెస్ట్ చేస్తారు అని అంటే ఇక అవును మీరు చెప్పిందే కరెక్ట్ ట్యాంకరు, ఇన్ని రోజులకు నువ్వు నిజం చెప్పావు, అయినా నేను ముహూర్తం సమయం అవుతుంది వెయిట్ చేయి వెయిట్ చేయి అంటున్నాను కదా, ఇదే విషయం నేను చెప్పటానికి వెయిట్ చేయమంటున్నాను, పోలీసులకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, వాళ్ళు వచ్చేస్తున్నారు, అరెస్ట్ చేసి తీసుకెళ్తారు అని అంటాడు ఆర్య. ఆ మాటకి రాకేష్ నవ్వుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అందరూ షాక్ అయిపోతారు, ఎప్పుడు పోలీసులకి చెప్పాడా అనేసి. ఇక పోలీసులు వచ్చేస్తూ ఉంటారు. అప్పుడు రాకేష్ అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే ఆర్య ఇలా అంటాడు, ఏంట్రా మీకు అసలు బుద్ధుందా, మిమ్మల్ని మీరు మీకు రికమెండ్ చేసి జాబ్లో పెట్టించిన రాకేష్కే మీరు నమ్మక ద్రోహం చేస్తారా అని కోపంగా అంటాడు. ఇక ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు అలా చూస్తూ ఉంటే ఎందుకురా ఎందుకురా అతన్ని మీకు మోసం చేయాలి అనిపించింది, మిమ్మల్ని పార్ట్నర్గా పెట్టుకున్నందుకు ఆయన్ని మోసం చేస్తారా, బిజినెస్లో మిమ్మల్ని పార్ట్నర్గా చేసుకున్నందుకు ఇంత ద్రోహం చేస్తారా అనేసి తిడుతూ అరుస్తూ ఉంటే ఇక అప్పుడే ఆర్య అలా తిడుతూ ఉంటే ఇంకా ఇంటి ఓనర్కి డౌట్ వస్తుంది. రాకేష్తో ఇంటి ఓనర్ ఏదో తేడా కనిపిస్తుంది కదా అంటే నాకు కూడా సేమ్ అని రాకేష్ ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఆర్య ఇలా అంటాడు, చెప్పండి రా చెప్పండి, మీకు ఎంతో సహాయం చేసిన రాకేష్ని మీరు మోసం చేయటాలని మీకు మనసు ఎలా ఒప్పిందిరా అంటూ ఉండగానే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసి ఇలా చెప్ కరెక్ట్గా ఆర్య వాళ్ళ తమ్ముందు తమ్ముళ్ళ ముందు నిలబడతారు. అలా నిలబడేసరికి ఇక అరెస్ట్ చేయండి సార్, ఆ ఎదవల్ని అరెస్ట్ చేయండి అంటే రాకేష్ కూడా అవును అరెస్ట్ చేయండి, నేను నమ్మించి నన్ను నమ్మించి మోసం చేస్తారా, ఇంత దుర్మార్గులని అనుకోలేదు అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆర్య కూడా అవును అరెస్ట్ చేయండి సార్, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అనేసరికి ఇక అప్పుడే ఇలా బేడీలు పైకి లేపి చూస్తూ ఉంటే ఆ బేడీలు మొత్తం రాకేష్ వైపే చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక్కడ ఆర్య తమ్ముళ్ళకి బేడీలు పడతాయి అనుకుంటూ ఉండగానే సడన్గా వెళ్ళి రాకేష్ చేతికి బేడీలు వేస్తే అబ్బాయి షాక్ అయిపోతాడు. అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంటి ఓనర్ అయ్యయ్యో వీళ్ళు కాదు, ఆ శంకర్ తమ్ముళ్ళు వాళ్ళు, ఇతని కాదు వేయాల్సింది వాళ్ళకి అని అంటూ ఓనర్ అంటాడు. ఓనర్ అరుస్తూ ఉండగానే ఓనర్ చేతికి కూడా బేడీలు వేసేస్తారు పోలీసులు. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు మళ్ళీ. ఇక అయ్యయ్యో నాకెందుకు వేస్తున్నారు, నాకు తీయండి అని అంటూ ఉంటే మీరిద్దరు పార్ట్నర్స్ కదా, మీకు ఇద్దరికి వేయకపోతే ఎలా అని మరి ఒకరికి వేసి ఒకరికి వేయకపోతే ఫీల్ అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఈ రాకేష్ అలా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఆ అబ్బాయి ఇలా అంటాడు, తనకెందుకు బేడీలు వేశారు, తను నా ఫ్రెండ్ అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఆను అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆర్య ఇలా అంటాడు, అవునా నీ పార్ట్నర్ అని నీ ఫ్రెండ్ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ తప్పు చేసిందంతా వాడే అని అంటూ చెప్పేసరికి ఆపై అందరూ ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే episode promo end episode end అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.